అధికారం ఉన్న చోటే కదా ప్రతి గెలుపు ఉంటుంది. అధికారం వచ్చిన కొద్ది రోజుల తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఎన్నిక జరిగినా గెలిచేది ఎవరు అంటే అందరూ అనేది ఆ అధికార పార్టీ వాళ్ళే గెలుస్తారు కదా, అధికారంలో ఉన్నది వాళ్ళే కదా, ఎలాగైనా వాళ్ళే గెలుస్తారు అంటుంటారు. కానీ ఫర్ your kind information, Andhra pradesh లో రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన స్థానిక ఎన్నికల్లో మాత్రం 10 నెలల్లోనే సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. ఎస్, మొదటి నుంచి చెబుతున్నదే ఆచరణలోకి వస్తే ఇదిగో ఇలాగే ఉంటుంది. ప్రభంజనం ప్రారంభమైపోయిందా వైసీపీది? తాజాగా స్థానిక ఎన్నికల్లో ysrcpparty విజయ కేతనం ఎగరవేయడమే కాదు, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ గుండెల్లో రాయిని కొట్టినట్టు కొట్టారు. ఎప్పుడు ఎన్నికలు జరిగినా చాలు గెలుపు మాదే అని మాటలు మాట్లాడుతున్న లీడర్లను ఎంతోమంది చూశాం. కానీ ఇప్పుడు వాళ్ళు మాట్లాడిన మాటలే అక్షర సత్యంగా కనబడుతున్నాయి. ఏ స్థాయిలో ప్రజల్లో కానీ పార్టీలో ఏ స్థాయిలో వ్యతిరేకత ఉందో ఇదిగో ఇప్పుడు ఈ జరిగిన ఈ ఎన్నికల ద్వారానే క్లియర్గా తెలిసిపోతుంది. అధికారం ఉన్నది వాళ్ళ చేతుల్లో, అధికారం అధికారులు అందరూ వాళ్ళ చేతుల్లోనే. అన్ని కష్టాల మధ్య గెలవడం అంటే ఆషామాషి విషయం కాదు. స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి చావు దెబ్బ తగిలినట్టయింది. వైసీపీ విజయకేతనం ఎగరవేయడమే కాదు, ఒక్కొక్కరి గుండెల్లో దడ మొదలెట్టేసింది. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని వైసీపీ క్యాడర్ ఎదురొడ్డి నిలిచింది. అక్రమ కేసులు, కిడ్నాపులు, దాడులను ఎదుర్కొని వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడే ఆరంభం ఇక్కడ నుంచే స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. రాష్ట్రంలో గురువారం జెడ్పీలు, మండల పరిషత్తులు మొత్తం 53 పదవులకు ఉప ఎన్నికలు జరిగాయి. ఈ ఉప ఎన్నికల్లో ysrcpparty ఏకంగా 32 పదవులను కైవసం చేసుకుంది. వాస్తవానికి ఆ 53 పదవులు గతంలో వైఎస్ఆర్సీపీవే. అయితే పలు కారణాల వల్ల ఖాళీ అవ్వడంతో ఎన్నికలు అనివార్యమయ్యింది. ఈ ఎన్నికల్లో సంఖ్యాబలం లేకపోయినా కూటమి ప్రభుత్వం బరిలోకి దిగింది. రెడ్ బుక్ అమలు చేసి గెలవడానికి అనేక కుట్రలు, కుయంత్రాలు చేసింది. అన్నిటినీ ఎదుర్కొన్నారు వైసీపీ వాళ్ళు. ధైర్యంగా ysrcpparty కదిలుండి నిలబడి గెలిచిందని చెప్పొచ్చు. తాజాగా ఈ గెలుపు చూస్తుంటే శబాష్ అనిపించట్లే, ఈ గెలుపు చూస్తుంటే వారేవా అనిపించట్లే. మొత్తం స్థానాలు 57 ఉండగా అందులో వాయిదా పడిన స్థానాలు 7 ఉన్నాయి. ఎన్నికలు జరిగినవి 50. ఇక్కడ అసలు సిసలైన ఆట మొత్తం ఇదే. తాజాగా 50లో 39 వైసీపీ గెలవడం అంటే మామూలు విషయం కాదు. తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమికి వచ్చిందెంతో తెలుసా? 11. అచ్చం Jagan ను పదే పదే 11 11 అని విమర్శిస్తున్న టీడీపీ వాళ్లకు మైండ్ బ్లాక్ అయ్యే ఫిగర్ ఇది. chandrababu, పవన్, మోదీ ముగ్గురు కలిసి ఉండి కూడా గెలుపు వాళ్ళ చేరువ రాలేదు.
గెలుపు వల్ల చేరువలోకి రాలేకపోయింది. వాస్తవానికి ప్రజలు వాస్తవం గ్రహించేశారు. మళ్ళీ ఆ తప్పు జరగకుండా చూసుకుంటామంటున్నారు. ఇక్కడ ఈవీఎంలు లేవు కదా మార్ఫింగ్ చేసేదానికి, అందుకే గెలిచామంటున్నారు వైసీపీ నాయకులు. తొడగొట్టి చెబుతున్నాం, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఇంతకన్నా రెట్టింపు విజయమే ysrcpparty Jagan గారికి ఇస్తాము అని కూడా చెప్తున్నారు. అధికార కూటమి నేతలు బెదిరింపులు చేశారు, దౌర్జన్యాలు చేశారు. అడ్డంకులు మధ్య రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన స్థానిక ఉప ఎన్నికల్లో వైసీపీ హవా ఇలా నడిచింది. అత్యధిక స్థానాల్లో విజయకేతనం ఎగరవేయడమే కాదు, ఎక్కడికక్కడ అధికార కూటమి పార్టీల ప్రజాప్రతినిధులు, నేతలు తీవ్ర భయభ్రాంతులకు గురి చేసినా వాళ్లకు భయపడలేదు. చచ్చినా పర్వాలేదు, గెలిచి తీరాలి అన్న తత్వం ఇప్పుడు ఇక్కడ లోపల రగిలిపోతుంది. పలు చోట్ల ఎంతగా ఒత్తిడి ఎదురైందంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీ వార్డు సభ్యులు, వైసీపీ అభ్యర్థులు మద్దతుదారుల పక్షాన నిలిచి ప్రభుత్వ పెద్దలకు బుద్ధి చెప్పారు. తీవ్ర నిర్బంధాలు, ప్రలోభాలకు భయపెట్టేలా ఎన్నో దాడులు చేశారు. వైఎస్ఆర్సీపీ సభ్యులపైకి పోలీసుల ప్రయోగాలు అయినప్పటికీ అధికార కూటమి పార్టీలకు స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో ఆశించిన ఫలితం దక్కలేదు. రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేసిన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు తాము గెలిచిన పార్టీ ysrcpparty అని జెండాను గట్టిగా పట్టుకొని మరోసారి చిత్తశుద్ధిని చూపించారు, నిరూపించారు. ఎన్ని రకాలుగా ప్రలోభ పెట్టినా అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ వైపు పెద్దగా ఎవ్వరూ కూడా మొగ్గు చూపలేదంటేనే తెలుస్తుంది మానవత్వ దృక్పథం ఇంకా బతికే ఉందని. ఎస్, న్యాయం కాస్త ఆలస్యం కావచ్చు, మంచి ఫైనల్గా గెలుస్తుంది అనే దానికి ఆరంభమే ఈ ఎన్నిక. ఈ ఎన్నికే కాదు, రాబోయే కాలంలో ప్రతి ఎన్నికలో విజయం వన్ సైడెడ్గానే ఉంటుంది, వైఎస్ఆర్సీపీ పార్టీకే ఉంటుందంటున్నారు అంతా కూడా. ఎందుకంటే గత ఎన్నికల్లో Jagan ను వాంటెడ్గా ఓడించిన వాళ్ళం కాదు అని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఏం జరిగిందో ఏమైందో తెలియదు కానీ 11 సీట్లకు పరిమితం చేశారు వైఎస్ఆర్సీపీ పార్టీని. ఇది చేశారు అని అన్నారా, ప్రజలిచ్చిన తీర్పు అనాలా అన్నది మీకే వదిలేస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు జరిగిన ఈవీఎంలలో గోలుమాల్లో ఇప్పటికీ ఎక్కడా కూడా బయటకు రాలేదు. మరి ఎందుకు బయటకు రాలేదు, ఆ బయటకు రాకుండా ఎవరు ఎక్కడ ఆపుతున్నారన్నది కూడా అందరికీ తెలిసిందే. ఇన్నిటి మధ్య ysrcpparty ఓడిపోయినప్పటికీ జెండా మోసే కార్యకర్తకు ఈరోజు ఛాతీ లేవట్టి మరి జై Jagan అనే పరిస్థితికి తీసుకొచ్చారు ఈ స్థానిక ఉప ఎన్నికల ద్వారా. ఈ రిజల్ట్ ఇప్పుడు వైసీపీలో ఫుల్ జోషును నింపడమే కాదు, ఎప్పుడు ఎన్నికొచ్చినా కష్టపడతామనే తత్వం కూడా పెంచే కార్యక్రమం ఇది. ఒక జెడ్పీ చైర్మన్, 24 ఎంపీపీ, 17 వైస్ ఎంపీపీ, 8 కోఆప్షన్ సభ్యుల స్థానాలు మొత్తం కలిపి 50 స్థానాలకు గురువారం ఎన్నికలు జరగ్గా 40 స్థానాల్లో ఇందులో ఒక వైస్ ఎంపీ రెబల్ వైఎస్ఆర్సీపీ గెలిచింది. 6 స్థానాల్లో టీడీపీ, 2 చోట్ల జనసేన, ఒక చోట బీజేపీ ప్రలోభాలతో గట్టెక్కారు. 7 స్థానాల్లో ఎన్నిక వివిధ కారణాలతో వాయిదా పడింది.
210 గ్రామాల పంచాయతీలో ఉప సర్పంచుల పదవులకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ గురువారం ఎన్నికలు నిర్వహించింది. ఇందులో 184 పంచాయతీల్లో ఉప ఎన్నిక సర్పంచ్ ఉప ఎన్నిక పూర్తయింది. వార్డు సభ్యుల పదవీ కాలం ఉండటం వల్ల 16 పంచాయతీల్లో ఉప సర్పంచ్ ఎన్నిక రద్దయింది. మరో 10 పంచాయతీల్లో ఉప సర్పంచ్ ఎన్నిక వాయిదా పడింది. తీవ్ర ఉత్కంఠ మధ్య జరిగిన వైసీపీ కడప జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నికల్లో సైతం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ముత్యాల రామగోవిందరెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఇలా 1, 2 కాదు, గెలుపు మనదే అంటున్నారంతా. కర్నూలు నుంచి వెల్దుర్తి ఎంపీపీ పదవి కైవసం చేసుకున్నారు. ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు దేశాయి లక్ష్మీదేవి గారు. చిత్తూరు తవణంపల్లి ఎంపీపీ ఎన్నిక ఏకగ్రీవమైంది. ఎంపీపీగా ఎన్నికైన వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పట్నం ప్రతాప్. ఇక కర్నూలు ఎంపీపీ స్థానం వైఎస్ఆర్సీపీ తుగ్గలి కైవసం చేసుకున్నారు. వైఎస్ఆర్సీ అభ్యర్థి రామాంజనమ్మ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. వైఎస్ఆర్ జిల్లా పరిషత్ చైర్మన్గా ఏకగ్రీవం ఎన్నికైన వైఎస్ఆర్సీపీ జెడ్పీ చైర్మన్ రామ్ గోవింద్ రెడ్డి గారు ఒకే ఒక్క నామినేషన్ రావడంతో ఏకగ్రీవం అయ్యారు. ఇక అనంతపురం విషయానికి వస్తే ఎంపీపీ ఎన్నికల్లో సత్తా చాటిన వైసీపీ. పెనుకొండ నియోజకవర్గం రొద్దెం ఎంపీపీ స్థానం వైసీపీ కైవసం. రాయదుర్గం నియోజకవర్గంలో ఎంపీపీ స్థానం సంపాదించింది కనేకల్ల గారు. ప్రకాశం జిల్లా తిరుయుత్తకం ఎంపీపీగా గెలిచారు. వైసీపీ అభ్యర్థి సుబ్బమ్మ విజయం సాధించింది. తిరుపతి రూరల్ ఎంపీపీ స్థానం వైసీపీదే. చంద్రమౌళి రెడ్డికి ఏకంగా 33 మంది వైఎస్ఆర్సీపీ సభ్యులు ఆమోదం ముద్ర వేశారు. టీడీపీ chandrababu నాయుడు, పవన్, మోదీ మీకు చెబుతున్నాము వినండి అన్నట్టుగా ఓట్లు వేసి గుద్దారు. ఎక్కడ ఏదైనా Jagan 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 అనడం కాదు, గెలుపు ఇదిగో ఈ రకంగా ఉంటుంది జగన్ది. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా రాసి పెట్టుకోండి, క్లీన్ స్వీప్ అంటున్నారు అంతా కూడా. ఫ్యాన్ గిరా గిరా తిరిగితే దాని శబ్దం కూడా వినే పరిస్థితుల్లో మీరు ఉండరు అని కూడా ఇక్కడ ఈ ఎన్నిక చెబుతుంది. టీడీపీ ఆశలకు గండి కొడుతూ కడప జెడ్పీ చైర్మన్ ఏకగ్రీవమే కాదు, Jagan సొంత జిల్లాల్లో సైతం Jagan జెండా లేకుండా చేద్దామనుకున్న వాళ్లకు ఏకంగా తడిసేలా ఈ డిసిషన్స్ పూర్తిగా తారుమారు చేసేశారు. ఏదేమైనప్పటికీ కూడా ఎన్ని ప్రలోభాలు పెట్టినా మంచికి విలువ ఉంది. మంచికి నిబద్ధత, నిజాయితీ ఉంటే ఆ మంచి తప్పక గెలుస్తుంది. మంచి ఎప్పటికైనా నిలబడి గెలుస్తుంది అన్నదానికి ఇదే ఉదాహరణ. ఇప్పటికైనా ఆలోచించండి. ప్రతి ఎన్నికకు దిశానిర్దేశం చేస్తూ ప్రజలకు దగ్గరవుతూ ysrcpparty అడుగులు వేయగలిగితే, Jagan బయటకు రాగలిగితే, Jagan ఇంకా ప్రజల్లో కలిసి అడుగులు వేగవంతంగా వేస్తూ టీడీపీని, chandrababuను, పవన్ను, మోదీ గారిని ప్రశ్నించే స్థాయికి Jagan చేరితే అప్పుడు వచ్చే ప్రభంజనం ఎలా ఉంటుందో ఆలోచించండి. Jagan బయటకు రాకుండానే ఈ స్థాయిలో ప్రజా వ్యతిరేకత కూటమిపై ఉందంటే, Jagan బయటకు వచ్చి ప్రశ్నిస్తున్నప్పుడు ఆ వ్యతిరేకత ఏ రేంజ్లో వైసీపీకి ప్లస్ అవుతుందో ఆలోచించండి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.